అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు పెద్ద శుభవార్తలు అందుకుంటారు. మరియు ఈరోజు ఒక స్త్రీ పగబట్టి ఆ శుభవార్తల మీద ఈర్ష్యతో నష్టం చేయడానికి ప్రయత్నాలు చేస్తుంది. కానీ మీరు మీ అదృష్టం వల్ల తప్పించుకుంటారు. మీరు ధైర్యం మరియు క్రమశిక్షణతో లక్ష్యాలను సాధిస్తారు. మిత్రుల సహకారంతో ముందుకు సాగుతారు. ప్రమాదం నుండి దూరంగా ఉండండి. అనుకున్న ప్రయత్నాలు ఫలిస్తాయి. లక్ష్యంపైనే దృష్టి ఉంటుంది. ఆర్థిక విషయాల్లో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. చురుకుదనం మరియు అప్రమత్తతను పెంచుకోండి. ముఖ్యమైన విషయాలు మీకు అనుకూలంగా నిర్ణయించబడతాయి. చదువు బోధన పట్ల ఆసక్తి ఉంటుంది. సలహాలు నేర్చుకుని ఉంటారు. విద్యా కార్యకలాపాలు మెరుగవుతాయి. యువత మెరుగైన పనితీరు కనబరుస్తుంది. కళా నైపుణ్యాలను మెరుగుపరుచుకోగలుగుతారు. తెలివితేటలతో విజయం సాధిస్తారు. ఆచారాలు సాంప్రదాయాల్లో ఉంటుంది. ధనలాభం విషయంలో ఉద్యోగ వ్యాపారంలో పోటీ ఉంటుంది. ప్రదర్శన కళలో ప్రభావవంతంగా ఉంటారు. ఉద్యోగ వ్యాపారాలలో బాధ్యత పెరుగుతుంది. సహకారం మరియు భాగస్వామ్యాన్ని పెంచుకోండి. అనుకూలత అలాగే ఉంటుంది. చుట్టూ శుభప్రదమైన వాతావరణం ఉంటుంది. ప్రణాళిక ప్రయత్నాలలో పొందుకుంటారు. హేతుబద్ధతను కాపాడుకుంటారు. అవసరమైన పనులు వేగవంతమవుతాయి. ఉన్నతమైన మనోబలంతో ప్రతిదీ సాధ్యమవుతుంది. శుభ ఆఫర్లు అందుకుంటారు. వివిధ విషయాలు పరిష్కరించబడతాయి. ప్రేమ స్నేహం విషయంలో ప్రియమైన వారి పట్ల గౌరవాన్ని కాపాడుకుంటారు. పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. సంబంధాలు మెరుగ్గా ఉంటాయి. మనసు ఆనందంగా ఉంటుంది. భావోద్వేగాలు బలపడతాయి. సాన్నిహిత్యం పెంచుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. ప్రేమ మరియు స్నేహంలో ఉత్సాహం ఉంటుంది. ప్రియమైన వారితో మాట్లాడడం కొనసాగిస్తారు. సంబంధాలను మెరుగుపరుచుకుంటారు. కుటుంబంలో సంతోషం ఉంటుంది. చిరస్మరణీయ క్షణాలు సృష్టించబడతాయి. ఆరోగ్య నైతికతలో తెలివిగా పనిచేస్తారు. సమన్వయం మరియు నమ్మకం పెంచుకుంటారు. ఆరోగ్యం పట్ల సున్నితంగా ఉంటారు. మనోబలం ఎక్కువగా ఉంటుంది. పాలసీ నిబంధనల ప్రకారం కొనసాగిస్తారు. వ్యక్తిత్వం ఆకర్షణీయంగా ఉంటుంది. జీవితాన్ని సంపూర్ణంగా అనుభవించడానికి బయటకు వచ్చిన మీకోసం సంతోషం, ఆనందము ఎదురు చూస్తున్నాయి. మీరు ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటారు. మీరు ఈ సమయంలో డబ్బు కంటే కుటుంబానికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. కొంతమందికి కుటుంబంలోకి కొత్త వ్యక్తి రావడం అనేది సంబరాలకు కారణం అవుతుంది. ఈరోజు ఈ మీకు ఇది అనుభూతిలోనికి రానుంది. దానికోసం కాస్త సమయం కేటాయించండి. కొంతమందికి వ్యాపారము, విద్య అనుకూలిస్తాయి. సమస్యలకు సత్వరమే స్పందించడంతో మీరు ప్రత్యేక గుర్తింపును, గౌరవాన్ని పొందుతారు. వివాహితులు కలిసి జీవిస్తారు. కానీ అది ఎప్పుడూ రొమాంటిక్ గా ఉండదు. కానీ ఈ రోజు మాత్రం మీ సంసారం నిజంగా రొమాంటిక్ గా మారనుంది. మీకు మానసిక అనారోగ్యం కలిగే లోపలే వ్యతిరేక వ్యతిరేకత ఆలోచనలను వదిలించుకోండి. దానికోసం మీరు దాన ధర్మాలు, సంఘ సేవలు చేస్తే అవి పూర్తిగా తొలగిపోయి మీకు మనశ్శాంతి కలుగుతుంది.
ఈ రోజు ఇంటి పెద్దవారి నుండి డబ్బులు ఎలా దాచుకోవాలో, ఎక్కడ ఖర్చు పెట్టాలో సలహాలు పొందుతారు. ఇవి మీకు రోజువారీ జీవితంలో ఉపయోగపడతాయి. మీలో కొద్ది మంది ఆభరణాలు కానీ ఇంటికి సంబంధించిన వస్తువులు కానీ కొనుగోలు చేయడానికి ఇష్టపడతారు. వాస్తవాలతో ఎదురు పోరాడితే మీ బంధువులను వదులుకోవాల్సి వస్తుంది. మీరుండే చోటికి మీ పై అధికారిని ఈ రోజు ఆహ్వానించకండి. ఇది మంచి రోజు కాదు. మీరు ఎప్పుడు వినాలి అనుకున్నట్లుగానే జనులు మిమ్మల్ని ప్రశంసిస్తారు. మీ జీవిత భాగస్వామి మీకు చాలా ఈ రోజు సంతోషంగా మీతో గడపనున్నారు. చాలా రోజులుగా జరుగు జరుగుతున్నటువంటి గొడవ ఈ రోజు పరిష్కారం కానుంది. ఇక ఈ రోజువారీ జీవితంలో చూసుకున్నట్లయితే మీ వస్త్రధారణలో భాగంగా క్రీమ్, తెలుపు, కాంతి వంటి రంగులను ఉపయోగించండి. మరియు వృత్తి జీవితంలో మరింత పవిత్రత అనేవి తెస్తాయి. లక్కీ సంఖ్య పన్నెండు, లక్కీ కలర్ అయితే పసుపు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.